Nellore జిల్లాలోని బీవీఎస్ గర్ల్స్ హై స్కూల్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో మంత్రి నారాయణ పాల్గొన్నారు. మార్కులు తక్కువ వస్తే విద్యార్థిని తిట్టకండని ప్రోత్సహించండని నారాయణ సూచించారు. దేశంలో ఇంత పెద్ద ఎత్తున పేరెంట్స్ ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించడం గొప్ప విషయమని నారాయణ తెలిపారు. ప్రతి విద్యార్థి మేధావే, వారికి ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహం, శిక్షణ అవసరమన్నారు.
కాలేజీల ప్రిన్సిపాల్స్తో ఒక సదస్సు పెట్టారు. దానికి నేను పోయాను, కమిషనర్ పిలిచారు. మంత్రి గారు, హానరబుల్ మినిస్టర్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు నన్ను యాక్చువల్గా వాళ్ళతో డిస్కస్ చేయమంటే అక్కడ చెప్పా, ఈ రాష్ట్రంలో బెస్ట్ టీచర్స్ ఎక్కడున్నారంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే ఉంటారు. వాళ్ళందరూ ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి సెలెక్ట్ అయిన వాళ్ళు, ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి సెలెక్ట్ కాని వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కి వచ్చారు. అయితే వాళ్ళకి ఏంటంటే ఓరియంటేషన్ ఇవ్వటం వల్ల వాళ్ళు ముందుకు పోతున్నారు. అదే ఓరియంటేషను గవర్నమెంట్లో ఉన్న టీచర్లకు ఇస్తే ఇంకా బ్రహ్మాండంగా తయారవుతారని మన విజయవాడలో యాక్చువల్గా నేను చెప్పడం జరిగింది. ఆ విధంగా నా నా యొక్క అనుభవాన్ని ఈరోజు ఈ రాష్ట్రానికి ఎడ్యుకేషన్కి ఇస్తూ ఉన్నాను. Nellore వరకు ఖచ్చితంగా వన్ ఆఫ్ the best స్కూల్స్గా ఈ పీరియడ్లో చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఫ్రీక్వెంట్గా పేరెంట్స్ మీటింగ్స్ పెట్టండి. కొందరు పిల్లలు ఇంగ్లీష్లో వీక్ ఉండొచ్చు, కొందరు తెలుగులో వీక్ ఉండొచ్చు, కొందరు లెక్కల్లో వీక్ ఉండొచ్చు. మీరు టీచర్లు కలిసి టీచర్లతో మాట్లాడి, వీక్ అంటే అక్కడ బేసిక్స్ తెలియక, జనరల్గా ఏంటంటే ఒకటో తరగతిలో పిల్లవాళ్ళు బాగా చదివి ఉంటే రెండో తరగతి నుంచి ఈజీ, ఒకటో తరగతిలో చదిగా చదవకుండా రెండో తరగతికి వచ్చేప్పుడు కష్టం అవుతుంది. ఆ రెండో తరగతిలో ఆ ఒకటో తరగతికి సంబంధించిన బేసిక్స్ కానీ ప్రాపర్గా ఇస్తే వాళ్ళు పికప్ చేసి వెళ్తారు. రెండో తరగతి వరకు సరిగా చదవకుండా మూడో తరగతికి వచ్చారనుకో, వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు పిల్లలు.